అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనం వెజిటేరియన్ స్పెషల్ vegetable pulav తయారు చేసుకోబోతున్నామండి. వెజిటేరియన్ స్పెషల్ అని ఎందుకన్నాను అంటే దీనిలో మరీ ఘాటుగా ఉండదన్నమాట, కమ్మగా ఉంటుంది ఈ పులావు. ఇది చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసే విధంగా చెప్తున్నాను అనమాట, స్టెప్ బై స్టెప్.
మొత్తం వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
స్పెషల్ vegetable pulav తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ one and half glass basmati rice తీసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుని అలా పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ మనం ఏం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఆ తడికే నానిపోతాయి అనమాట. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలని అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక రెండు క్యారెట్స్ని సన్నగా తచ్చి కట్ చేసుకుని మనకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఆలుగడ్డల్ని, ఒక ఏడెనిమిది బీన్స్ని ఇవన్నీ కూడా చక్కగా సన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను దీనిలోకి కొంచెం కాలీఫ్లవర్ కూడా వేసానండి. పువ్వులోంచి ఇలా రెండు పీసెస్ తీసేసుకుని ఇలా కాడలు కట్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న పువ్వులాగా విచ్చి తీసేసుకుని పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక టొమాటోను కూడా ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టొమాటో ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ స్కిప్ చేసేసుకోవచ్చు, నేనైతే వేస్తూ ఉంటాను. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద మందపాటి ప్యాన్ పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి, అలాగే కొంచెం ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. నెయ్యి నూనె రెండు వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనిలో రెండు బిర్యానీ ఆకులు, ఒక ఐదారు లవంగాలు, ఒక నాలుగైదు యాలక్కాయలు, అలాగే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ఫస్ట్ ఈ నెయ్యిలో నూనెలో ఫ్రై చేసేసుకుని కమ్మటి సువాసన వచ్చినప్పుడు ఇప్పుడు ఇంకా మనం ఒక్కొక్కటిగా ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం సేపు అలా అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మెత్తబడుతున్నాయి అనుకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఈ ఉల్లిపాయలతో పాటు ఫ్రై అయిన తర్వాతే మనం ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ని లో ఫ్లేమ్లో చక్కగా కలర్ మారిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు, అలాగే క్యారెట్ ముక్కలు, బీన్స్, కాలీఫ్లవర్ ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. టొమాటో మాత్రం ఇప్పుడే వేయకూడదు అనమాట. ఇవన్నీ వేసేసి ఒక గుప్పెడు పచ్చి బఠానీ కూడా వేస్తే మన పులావ్కి చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు బఠానీ బాగానే వస్తున్నాయి కదా, అన్ని చోట్ల మనకి మార్కెట్స్లో దొరుకుతూనే ఉన్నాయి. అవి తెచ్చి వేసుకోవచ్చు. అవి లేవు అనుకుంటే కనుక గట్టి బఠానీలు ఉంటాయి కదా, అవి నానబెట్టేసుకుని దీనిలో వేసుకోవచ్చు అనమాట. ఈ పులావ్కి మంచి టేస్ట్ వస్తుందండి. హై ప్రోటీన్ కూడా కదా, మనం వెజిటబుల్స్ అన్నిటితో పాటు ఇవి కూడా వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఈ ముక్కలన్నిటికీ సరిపడా, మనం ఎక్కువ వేసేస్తే మళ్ళీ ముక్కలు ఉప్పగా అయిపోతాయి, కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసేసి దీని మీద మొత్తం అంతా కలిపేసుకుని కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసి మొత్తం అన్నీ మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మగ్గించేసుకోవాలన్నమాట.
మసాలాలు ఎక్కువ తినటానికి ఇష్టపడరండి వెజిటేరియన్స్. ఇప్పుడిప్పుడు అందరు తింటున్నారు కానీ అసలు మసాలాలు తినటానికి చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా కమ్మగా తక్కువ మసాలాలతో చేసిన ఈ pulav చాలా బాగా నచ్చుతుందనమాట. అస్సలు మసాలా వాసన పడని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే చక్కగా ఇంట్రెస్ట్గా తినేస్తారనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక చిన్న గిన్నె పెట్టుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని, మీల్ మేకర్స్ అండి ఇక్కడ ఇవి మనం డీమార్ట్లో అలా పచారీ షాప్స్లో చిన్న చిన్నవి దొరుకుతున్నాయి ఇప్పుడు. అవి బాగా మరిగే వాటర్లో వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని ఆ నీళ్ళన్నీ వంపేసి ఇవి కూడా గట్టిగా పిండి మనం దీనిలో వేసేసుకుంటే మీల్ మేకర్ కూడా మంచి ప్రోటీన్ కదండి. ఈరోజు నేను pulav రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. పక్కన రైస్ కుక్కర్ ఆన్ చేసుకుని మనం ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకున్నాం కదా బాస్మతి రైస్, మూడు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ మూడు గ్లాసుల వాటర్ని రైస్ కుక్కర్లో వేసేసుకుని చక్కగా రైస్ కుక్కర్ ఆన్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఈ వాటర్ అంతా మరిగించుకోవాలన్నమాట. ఒక పక్కనేమో మనం వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాము. ఈ కర్రీ అంతా అయ్యేలోపు మనకి వాటర్ మరిగిపోయి రెడీగా ఉంటాయి. ఒకసారి మళ్ళీ చూసుకుందామండి. ఎయిటీ పర్సెంట్ మనకి ఈ వెజిటబుల్స్ అన్నీ మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటోస్, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్క టూ మినిట్స్ ఉంచేస్తే మనకి ఇవన్నీ కూడా మగ్గిపోతాయి. మరి ముందుగా వేసేస్తే వెజిటబుల్స్ అన్నిటితో వేసేస్తే ఏంటంటే పేస్ట్ లాగా అయిపోతాయి, బాగుండదు అలాగా. అందుకని ఇలాగా నేను ఎయిటీ పర్సెంట్ వెజిటబుల్స్ అన్నీ మగ్గాకే టొమాటో వేస్తూ ఉంటాను అనమాట. మీల్ మేకర్ కూడా మనం రెడీగా పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా పిండేసి దీనిలో వేసేసుకుని ఈ టొమాటోను ఈ మీల్ మేకర్స్ ఈ కూరలో మొత్తం మసాలాలన్నీ పట్టేలాగా ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో అలా ఉంచేసేయాలన్నమాట. ఇప్పుడు మనకి బియ్యం కూడా చక్కగా నానిపోయి ఉన్నాయండి. అలాగే వాటర్ కూడా బాగా మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇలా వాటర్ మరిగిపోయినప్పుడు మనం నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ మొత్తం దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని కూడా మనం మూత పెట్టేసుకుని ఉడికించేసుకోవాలండి. రోజు తినే పప్పులు, కూరలు, సాంబార్లు ఇవన్నీ బోర్ కొడుతుంటాయి కదా అప్పుడప్పుడు. సండేస్ కానీ ఎప్పుడన్నా మనం బయటికి వెళ్ళొచ్చినప్పుడు కూరలన్నీ ఇంట్లో ఉంటే మాత్రం అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది, అన్ని వెజిటబుల్స్ తిన్నా ఉన్న హ్యాపీనెస్ ఉంటుంది. ఒక పక్కన వెజ్జెస్ వేయిస్తూ పక్కన రైస్లో వేస్తున్నాం కాబట్టి ఈ ట్రిక్తో మనకి పని కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అన్ని రకాల పప్పులు కూరలు అవన్నీ చేయకుండా ఇలా ఒక్క ఒకేసారిగా మనం వెజ్జెస్తో కలిపేసి ఇలా pulav తిన్నామన్న తృప్తి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత ఫైనల్గా కొంచెం దీనిలో పుదీనా వేసుకోవాలి. ఇలా తుంచేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. ఈ పుదీనాను కూడా వేసేసి మొత్తం కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లోకి ఈ కూర అంతా తీసేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ వెజ్జెస్ అన్నీ తీసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి.
రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి రైస్ చూద్దామండి. చూడండి, ఆల్మోస్ట్గా నీళ్ళన్నీ అయిపోయింది. ఇంకొంచెం సేపు ఒక్క రెండు నిమిషాలు ఉంచితే రైస్ కూడా అయిపోతుంది అనుకున్నప్పుడు మనం ఈ వెజ్జెస్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఇవన్నీ కూడా ఈ మసాలాలు ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా రైస్లో ఫ్లేవర్ పట్టేలాగా ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేసి మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. పులావ్ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అని ఫీల్ అయ్యే వాళ్ళ కోసం అండి ఈ వీడియో. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. క్షణాల్లో మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఫైనల్గా కొంచెం దీనిలో కొంచెం కొత్తిమీర వేసేస్తే మనకి vegetable pulav రెడీ అయిపోయినట్టేనండి. దీనిలో మీకు ఇష్టమైతే కనుక మళ్ళీ కొంచెం నేతిలో జీడిపప్పులు అవి వేయించి వేసుకోవచ్చు. నేనైతే వేస్తూ ఉంటాను. ఇవి వేయటం వల్ల ఏంటంటే లాస్ట్కి మనం వేయటం వల్ల ఆ జీడిపప్పులు మరీ మెత్తపడిపోకుండా కటకట్లాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేయించేసి దీనిలో కలిపేసుకోవాలి. పులావులు, బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు ఇలా రకరకాలుగా చాలామంది ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు కదండి. నేనైతే మాత్రం ఇలా సింపుల్గా చేస్తాను అనమాట. పులావు పెద్ద శ్రమ అనిపించదు. ఇలా కూర చేసినంత ఈజీగా మనం ఈ పులావ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి ప్రాసెస్. మీ అందరికీ కూడా నచ్చిందా ఈ వీడియో? ఇప్పుడు దీనిలోకి మనం ఒక ఒక రైతా చేసుకుందామని చెప్పాను కదా ముందుగా. ఇప్పుడు దీనికోసం ఏంటంటే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లో వేసేసుకుని, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్స్, కొంచెం పచ్చిమిర్చి తరుగు, కొంచెం కొత్తిమీర వేసేసి గడ్డ పెరుగు వేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసేసుకుని గడ్డ పెరుగు వేసుకోవాలి. మరీ వాటర్ లాగా లూజ్గా కాకుండా ఇలా కొంచెం గట్టిగా చేసుకుంటే మా ఇంట్లో బాగా నచ్చుతుందండి, మా పాపకి మా వారికి కూడా. మన ఛానల్లో రకరకాల కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూసి మీకు వీలుగా ఉన్నప్పుడు వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసిన ఈ పులావు రైతా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి ఎన్నెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పులావ్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో తెలియచేయండి. కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.